ఇప్పుడేమో ఆటో వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తా ఉన్నాను. కడుపు మండిపోతుందిరా. అయ్యా
డాక్టర్ డయాలసిస్ అండి, ఇక్కడికి వచ్చేయండి సార్ అర్జెంటుగా.
అయ్యా, ఈడెవడరా డాక్టర్కి తక్కువ డాబర్ డాక్టర్ ఎక్కువలా ఉన్నాడు. డాక్టర్ అంటే తెల్ల కోట వేసుకుంటాడు కదరా,
మన దగ్గర వైట్ మనీ ఉండదు, కొట్టేసిందంతా బ్లాకే. మనకి ఎందుకన్నా వాడు ఏ కోట్ వేసుకుంటే.
డాక్టర్ అంటే టెటస్కోప్ ఉండాలిగా మెల్లో.
అదేంటి నెత్తి కొట్టుకోవడానికా?
నా నెత్తి కొట్టుకోవాలరా, ఆ టెటస్కోప్తో గుండె కొట్టుకుంటుందా లేదో ఏంటో వినపడుతుందిరా.
అదేంటి గుండె కొట్టుకోవడం? అదేమన్నా గుడిలో గంట ఏంటి కొట్టుకోవడానికి? నేనప్పుడు వినలేదు.
నేనెప్పుడు ఇలాంటి డాక్టర్ని చూడలేదురా.
ఇదంతా వదిలేయండి, అసలు మీ ప్రాబ్లం ఏంటి?
కడుపులో మంట వస్తా ఉందిరా.
అయితే ఇక్కడ గుండెలో నుంచి కడుపులో కోసేయాలి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నారా? కడుపులో మంటకో ఉంటే గుండెలో చేయాల్సిన ఏందిరా?
అంటే గుండెలో నుంచి మంట మెల్లగా ఇలా కడుపులోకి వస్తుంది.
ఇప్పుడు ఏంట్రా బైపాస్ సర్జరీ చేస్తావా?
బైపాస్ అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, హైవే సర్జరీ చేద్దాం బెటర్.
ఏ కాలేజీలో చదివి డాక్టర్ అయ్యావురా?
అన్న మీరు కట్టించిన మెడికల్ కాలేజ్ నాన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను కట్టించిన కాలేజా? అది ఫేక్, వీడు ఫేక్, ఫేక్.
అయిపోయి.